హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాల నుండి స్వాతంత్ర అనంతర విద్యా విధానానికి సంబంధించిన కమిటీలు చాలా వరకు మనం చెప్పుకున్నాము. అయితే మిగిలిన కమిటీలకు సంబంధించిన కూడా ఈ వీడియోలో బిట్స్ చూద్దామండి. ఆ కమిటీలు ఏంటంటే స్త్రీ విద్యపై దుర్గాబాయి దేశ్ముఖ్ జాతీయ కమిటీ, జాతీయ భావ సమైక్యత కమిటీ, హన్స్ మెహతా కమిటీ, భక్తవత్సలం కమిటీ. ఈ 4 టాపిక్స్ సంబంధించిన కంప్లీట్ బిట్స్ అయితే చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ టాపిక్స్ అన్ని ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇద్దరికి యూజ్ అయ్యే విధంగా ఇప్పటి వరకు రిలీజ్ చేసిన బుక్స్ అన్నిటి నుండి కంప్లీట్గా బిట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రతి బిట్టు పేజీ నెంబర్తో సహా ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి కంటెంట్ కూడా టెక్స్ట్ బుక్లు, అకాడమీ టెక్స్ట్ బుక్లు మాత్రమే బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఏ కంటెంట్ చూసుకున్నా, ఏ సబ్జెక్ట్ చూసుకున్నా సరే కంప్లీట్గా టెక్స్ట్ బుక్లు బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి.
స్వాతంత్ర విద్యా విధానం, వివిధ కమిటీలు, వారి సూచనలు. స్త్రీ విద్యపై దుర్గాబాయి దేశ్ముఖ్ జాతీయ కమిటీ, జాతీయ భావ సమైక్యత కమిటీ, హన్స్ మెహతా కమిటీ, భక్తవత్సలం కమిటీ. ఈ టాపిక్ సంబంధించిన బిట్స్ చూద్దామండి. ప్రణాళిక సంఘం విద్యా ఉపసంఘం జూలై 1957లో ఈ విధంగా సిఫారసు చేసింది. ప్రాథమిక, మాధ్యమిక, వయోజన స్థాయిలో స్త్రీ విద్య స్వరూప స్వభావాలను పరిశీలించేందుకు ఒక కమిటీని నియమించాలి. ఈ కమిటీ ప్రస్తుత విద్యా విధానం ఎంతవరకు స్త్రీలకు ఉపయోగకరంగా ఉన్నది, సంతోషకర జీవితాన్ని గడపడానికి సహాయకారిగా ఉందా అన్న విషయాలను అనే అంశాలను పరిశీలించేందుకు గాను విద్యాశాఖమాత్యుల సమావేశ తీర్మానం సెప్టెంబర్ 1957 ఆధారంగా శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ అధ్యక్షతన స్త్రీ విద్యపై జాతీయ కమిటీ నియమించడం జరిగింది. వీరి అధ్యక్షతన స్త్రీ విద్యపై జాతీయ కమిటీ నియమించడం జరిగింది. ఎవరి అధ్యక్షతన అంటే దుర్గాబాయి దేశ్ముఖ్. దుర్గాబాయి దేశ్ముఖ్ అధ్యక్షతలో స్త్రీ విద్యపై జాతీయ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? 1957 to 59. Durgabai Deshmukh committee స్త్రీ విద్యపై చేసిన సిఫారసులు చూసుకున్నట్లయితే బాలికల స్త్రీల విద్యకే ఒక జాతీయ మండలిని రూపొందించాలి. అధిక శాతం నమోదు, సగటు హాజరు కలిగిన బాలికలు గల గ్రామాలకు ప్రభుత్వం బహుమతులు అందించాలి. ప్రాథమిక దశలో బాలబాలికలకు అందరికీ ఒకే రకమైన పాఠ్యాంశాలు ఉండాలి. బోధనా ప్రమాణాలను మెరుగుపరచాలి. దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ స్త్రీ విద్యపై చేసిన సిఫారసుల్లో భాగంగా స్తబ్దతను 1వ తరగతిలో తగ్గించేందుకు తీసుకోవాల్సిన చర్యలు: కొత్త అడ్మిషన్లను సంవత్సర ప్రారంభంలోనే జరగాలి. మొదటి సెషన్ ప్రారంభమైన 60 రోజుల లోపల పూర్తవ్వాలి. పాఠశాలలో హాజరు సరిగ్గా ఉంచే బాధ్యత ఉపాధ్యాయులు వహించాలి. ప్రవేశానికి వయోపరిమితి 6+కు పెంచాలి. దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ స్త్రీ విద్యపై చేసిన సిఫారసుల్లో భాగంగా స్తబ్దతను 2 నుంచి 5వ తరగతి వరకు తగ్గించేందుకు తీసుకోవాల్సిన చర్యలు: పిల్లలు హాజరు అధికం చేయడం, బోధనాంశాలను మెరుగుపరచడం, అంతర్ పరీక్షలు ప్రవేశపెట్టడం, పేద పిల్లలకు అవసరమైన పుస్తకాలు, విద్యా సామాగ్రి అందించడం ద్వారా స్తబ్దతను 2 నుంచి 5వ తరగతి వరకు తగ్గించవచ్చు. ఈ క్రింది వాటిలో సరైనది. ప్రాథమిక స్థాయిలో 65% వృధా ఆర్థిక కారణాల వల్లనే పూర్తి సమయం హాజరు కాలేని వారికి పాక్షిక బోధనా తరగతులు అందించడం ద్వారా వృధా తగ్గించవచ్చు. 25 నుంచి 30% 25 to 30% వృధా తల్లిదండ్రుల నిర్లిప్తత వల్లనే నిర్బంధ విద్యా చట్టం తీవ్రంగా అమలుపరచడం ద్వారా విద్యా ప్రచారం జరపడం ద్వారా ఈ కారణాన్ని తొలగించవచ్చు. రిపీట్ అగైన్, ప్రాథమిక స్థాయిలో 65% వృధా ఆర్థిక కారణాల వల్లనే పూర్తి సమయం హాజరు కాలేని వారికి పాక్షిక బోధనా తరగతులను అందించడం ద్వారా వృధా తగ్గించవచ్చు. 25% to 30% వృధా తల్లిదండ్రుల నిర్లిప్తత వల్లనే నిర్బంధ విద్యా చట్టం తీవ్రంగా అమలుపరచడం ద్వారా విద్యా ప్రచారం జరపడం ద్వారా ఈ కారణాన్ని తొలగించవచ్చు. రెండు కూడా సరైనవే. భారత సంస్కృతి పూర్తిగా వికసించిన తామర పువ్వు లాంటిది. దీంట్లో ప్రతి రేకు ఒక్కో సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. దీంట్లో ఏ ఒక్క రేకు చెదిరినా ఆ పువ్వు అందాన్ని కోల్పోతుందన్నది రవీంద్రనాథ్ ఠాగూర్. భారతదేశం ఎదుర్కొంటున్న సవాల్లో పెద్ద సవాల్ ఏమిటంటే భారతీయులు తమ మధ్య భేదభావాలు మరిచి అందరం ఒక దేశానికి చెందిన వారమనే భావాన్ని పెంపొందించాలి. ఈ భావనను పెంపొందించడంలో విద్య ప్రముఖ పాత్ర వహిస్తుంది. జవహర్లాల్ నెహ్రూ. దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ స్త్రీ విద్యపై చేసిన సిఫారసులు చూసుకున్నట్లయితే ఆదాయ స్థాయి తక్కువగా ఉన్న బాలికలకు ప్రాథమిక విద్య సదుపాయం కలిగించేందుకు నగదు రూపం కానీ మరో విధంగానైనా సహాయం చేయాలి. ప్రాథమిక విద్య ఉచితంగా లేని చోట్ల ఉచితంగా అందించే సత్వర చర్యలు చేపట్టాలి. కొత్త పాఠశాలల ప్రారంభానికి గ్రామీణ ప్రాంతాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. దేశం మొత్తం మీద వృధా సమస్యను గుర్తించి ఒక శాస్త్రీయమైన అధ్యయనం జరపాలి. మాధ్యమిక దశలో గృహ విజ్ఞానాన్ని బోధించాలని సూచించిన కమిటీ దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ. ఇది పేజీ నెంబర్ చూడండి, ప్రతిదానికి పేజీ నెంబర్లు అనేవి ఉంటాయి. టెక్స్ట్ బుక్ 2024 ఎడిషన్ నుంచి ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి బిట్టు కూడా పేజీ నెంబర్ ఉంటుంది. స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ కమిటీ సూచించిన సిఫారసులు 14 సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు అందరినీ 1987 సంవత్సరం వరకు నమోదు చేయాలి. స్త్రీ విద్య ఆవశ్యకతను తెలియజెప్పే డాక్యుమెంటరీ చిత్రాలను ప్రదర్శించాలి. బాలికలకు ఉపకార వేతనం ఇవ్వాలి. మధ్యాహ్న భోజనం అందించాలి. స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ కమిటీ సూచించిన సిఫారసులు మహిళా ఉపాధ్యాయులను నియమించాలి. బాలికలకు యూనిఫామ్లను సరఫరా చేయాలి. మహిళలకు వయోజన విద్యను అందించాలి. సహ విద్య కో ఎడ్యుకేషన్ ప్రోత్సహించాలి. సహ విద్యను ప్రోత్సహించాలి. స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ కమిటీ సూచించిన సిఫారసులు జాతీయ రాష్ట్రీయ విద్యా మండలిలను స్థాపించాలి. పంచవర్ష ప్రణాళికల్లో మహిళా విద్యపై తగినంత కేటాయించాలి. మహిళా విద్యపై తగినంత కేటాయించాలి. అన్ని వసతులతో కూడిన పాఠశాలలను ఏర్పాటు చేయాలి.
1961 మే 15న శ్రీమతి ఇందిరాగాంధీ సభ్యురాలుగా, సంపూర్ణానంద అధ్యక్షుడిగా ఏర్పాటైన కమిటీ జాతీయ భావ సమైక్యత కమిటీ. జాతీయ గీతం, జాతీయ పాటలకు ప్రాముఖ్యతనిస్తూ ప్రతిరోజు ఉదయం ప్రార్థన జరపాలని సూచించిన కమిటీ జాతీయ భావ సమైక్యత కమిటీ. పాఠశాలలో ఇండియా is my country అని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించాలని సలహా ఇచ్చిన కమిటీ జాతీయ భావ సమైక్యత కమిటీ. భారతదేశం మొత్తానికి అన్ని పాఠశాలలకు ఒకే విధమైన యూనిఫామ్ ఉండాల్సిన అవసరం లేదని సూచించిన కమిటీ జాతీయ భావ సమైక్యత కమిటీ. జాతీయ భావ సమైక్యత కమిటీ సూచించిన సిఫారసులు: ప్రాథమిక దశలో పాఠ్యపుస్తకాల రచయితలు బొమ్మలను ఉపయోగించి పిల్లలకు ఉత్సాహం పెంపొందించే విధంగా తయారు చేయాలి. చరిత్ర పాఠ్యపుస్తకాల్లో అతిశయోక్తి, పగ పెంచే విధంగా కాకుండా పుస్తకాలు తయారు చేయాలి. పాఠ్యపుస్తకాలు తమ వంతు పాత్ర భావ సమైక్యత బలపరిచేందుకు ఉపయోగించాలి. జాతీయ సమైక్యతలో భాగంగా ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు జాతీయ చిహ్నాలపై జాతీయ గీతం, గేయం, పుష్పం, పక్షి, జాతీయ పండుగలను పరిచయం చేయాలని సూచించిన కమిటీ జాతీయ భావ సమైక్యత కమిటీ. జాతీయ మహిళా విద్యా మండలి 1962వ సంవత్సరంలో స్త్రీ విద్యాభివృద్ధికి సూచనలు ఇవ్వాల్సిందిగా నియమించిన కమిటీ హన్స్ మెహతా కమిటీ. ఇప్పుడు హన్స్ మెహతా కమిటీకి సంబంధించిన బిట్స్ ఉంటాయండి. హన్స్ మెహతా కమిటీ దీనికి సంబంధించింది స్త్రీ విద్య. హన్స్ మెహతా కమిటీ సూచించిన సిఫారసులు: 1. ప్రాథమిక స్థాయిలో బాలబాలికలకు ఒకే రకమైన విద్యా ప్రణాళికను ప్రవేశపెట్టాలి. సంగీతం, నృత్యం, అల్లికలు, వంటలు మొదలైన వాటిని విద్యా ప్రణాళిక నందు చేర్చాలి. మాధ్యమిక స్థాయి విద్యా ప్రణాళికలో చేతి వృత్తులకు స్థానం కల్పించాలి. లింగ వివక్షతను ప్రదర్శించే పాఠ్యాంశాలను తొలగించి లైంగిక విద్యను బోధించాలని సూచించిన committee Hans Mehta committee. Hans Mehta committee సూచించిన సిఫారసులు చూసుకున్నట్లయితే సెకండరీ స్థాయి విద్యా ప్రణాళికలో సాధారణ విద్యతో పాటు చేతి వృత్తులను అనుసంధానం చేయాలి. పాఠ్యపుస్తక కమిటీలను ఏర్పాటు చేసి వాటిలో మహిళలకు భాగస్వామ్యం కల్పించాలి. ప్రత్యేక వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టాలి. ఇప్పుడు భక్తవత్సలం కమిటీకి సంబంధించిన బిట్స్ చూద్దామండి. 1963లో గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్య పట్ల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలను అధ్యయనం చేసి నివారణోపాయాలను సూచించమని ఏర్పాటు చేసిన committee Bhaktavatsalam committee. Bhaktavatsalam committee సూచించిన సిఫారసులు: గ్రామీణ ప్రాంతాల్లో స్వచ్ఛంద శ్రమదానంతో పాఠశాలలు నిర్మించాలి. పాఠశాలలను కమిటీలను ఏర్పాటు చేయాలి. పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయాలి. ఉపకార వేతనాలు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనం అందించాలి. మహిళలు ఉపాధ్యాయ వృత్తిని చేపట్టే విధంగా సౌకర్యాలను కల్పించి ప్రోత్సహించాలని సూచించిన కమిటీ భక్తవత్సలం కమిటీ.
భక్తవత్సలం కమిటీ సూచించిన సిఫారసులను అనుసరించి స్త్రీ విద్యా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాలు అక్షర సంక్రాంతి, బడిబాట, మళ్ళీ బడికి. గ్రామీణ మహిళలను పాఠశాలలో చదివేటట్లు చేసి వారిని స్కూల్ మదర్స్గా పనిచేసేటట్లు ప్రోత్సహించాలని సూచించిన కమిటీ భక్తవత్సలం కమిటీ. భక్తవత్సలం కమిటీ సూచించిన సిఫారసులను అనుసరించి స్త్రీ విద్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు APOSS ద్వారా వివిధ పనులు చేసుకుంటూ చదువుకోవడానికి అవకాశం కల్పించింది. కళాశాలలో విద్యా సంస్థల్లో మూడవ వంతు సీట్లు స్త్రీల కోసం రిజర్వ్ చేయడం జరిగింది. ఆడపిల్లల కోసం ప్రత్యేక గురుకుల పాఠశాలను స్థాపించడం జరిగింది. మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించడం జరిగింది. అందరికీ పాఠశాల విద్య అందించాలనే లక్ష్యంతో నేషనల్ ఓపెన్ స్కూల్స్ను ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం స్థాపించడం జరిగింది? 1989. ఉన్నత విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది? 1985. గ్రామీణ పేద విద్యార్థులకు మెరుగైన విద్యా సౌకర్యాలను అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం స్థాపించిన పాఠశాల జవహర్ నవోదయ పాఠశాల. మహిళలకు ఉద్యోగాల్లో విద్యా సంస్థల్లో కల్పించిన రిజర్వేషన్ శాతం 33.3%. ఏ పథకం కింద పాఠశాలలకు ప్రాథమిక సౌకర్యాలను కల్పిస్తూ మహిళా ఉపాధ్యాయులను కూడా నియమించడం జరిగింది? OBB. ఏ పథకం కింద లింగ వివక్షతను తొలగించేందుకు 1 to 8 classes బాలబాలికలకు ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకొని NPEGEL కార్యక్రమం చేపట్టబడింది? SSA పథకం కింద. SSA Sarva Shiksha Abhiyan, NPEGEL National Programme for Education of Girls at Elementary, OBB Operation Black Board.
Skip చేయకుండా చూసారని అనుకుంటున్నాను. టైం లేదు అనుకుంటే PDF రూపంలో కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే మీకు ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.